ఈరోజు ఈ దేశం, ప్రపంచం, సమాజం నివ్వరపోయిన రోజు. ఈరోజు ఒక గొప్ప మహనీయుడు, ప్రపంచ జ్ఞానవేత్త, ఆర్థికవేత్త, అసమానతల నిర్మూలన తత్వవేత్త, రాజనీతి కోవిదుడు, మహోన్నతమైన సమాజ నిర్మాణ స్వాప్నికుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్వర్గస్థులైన రోజు. మహాప్రజ్వల స్వాప్నికుడు, సువిశాల సుభాషితుడు, మహామహుడు డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ డిసెంబర్ ఆరున ఈరోజు పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున స్వర్గస్థులయ్యారు. ఆయన అప్పటి కాలంలో ఈ భారతదేశ వ్యవస్థలో అనేక ఒడిదుడుకులు, మనుషుల మధ్యలో అసమానతలు, అవమానాలు కొనసాగుతున్న రోజులు అవి. ఆ రోజుల్లో అంబేద్కర్ మహార్ ఆయన అస్పృశ్య వర్గానికి చెందినవాడు. ఆయన బల్లెకు రానివ్వడం, గుల్లెకు రానివ్వడం, ఆ సామాజిక వర్గాన్ని నిషేధించబడినటువంటి రోజులు అవి. అలాంటి పరిస్థితి లోపల ఆయన జ్ఞానం ముందు, ఆయన సువిశాల దృక్పథం ముందు అవన్నీ మటుమాయమయ్యాయి. అంత గొప్ప మహనీయుడు ఈ భారతదేశాన్ని సమసమాజ నిర్మాణం కోసం, సమైక్యత కోసం, సభ్య సమాజం కోసం నిర్మాణాత్మకంగా నిర్మించాలనే ఆలోచన ఉన్నవాడు. అంత గొప్ప నాయకుడిని అనేక సమస్యలు వెంటాడినప్పటికీ విపరీతమైన అస్పృశ్యతతో కూడిన అవమానానికి గురైన వ్యక్తిగా ఆయన అలాంటి పరిస్థితి నుంచి ఈ సమాజాన్ని తీర్చిదిద్దే కలిగాడు. గొప్ప ఆలోచనతో, గొప్ప పటుత్వంతో జ్ఞాన జ్ఞానాన్ని పెంపొందించుకొని ఈ ప్రపంచమంతా ఆయన వైపు చూసే విధంగా ఆయన అంత విజ్ఞాన సంపన్నుడిగా పేరొందినటువంటి మహనీయుడు. ఈరోజు ఆయన భారత రాజ్యాంగాన్ని ఈ ప్రపంచంలోకెల్లా మహత్తరమైన రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు. ప్రపంచంలోనే అతిపెద్ద భారత రాజ్యాంగం నిర్మాణ నిర్మితమైంది. ఆయన ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలను, ఈ సమాజంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులను తీర్చిదిద్దినటువంటి మహనీయుడు. ఈరోజు సబ్బండ వర్గాలు, కులాలు సమానత్వంగా జీవించడానికి ఆయన విపరీతమైన కృషి వల్లనే ఈరోజు ఈ అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాలు అన్నీ కూడా ఈ ఆత్మగౌరవంతో బతకడానికి ఆయన కృషి చేశాడు. ఆయన కృషి ఎనలేనిది. ఇలాంటి గొప్ప మహనీయుడు. మరి ఆయన ఇంకో చేయవలసినటువంటి కార్యక్రమాలు కొంత ఉండగానే అనారోగ్యానికి గురై ఆయన స్వర్గస్థులయ్యారు. నిజంగా ఆయన అందించిన స్ఫూర్తి, ఆయన అందించిన రాజ్యాంగం, ఆయన అందించిన ఎకనామిక్ ఇవన్నిటినీ ఆయన ఎన్నో ఈ భారతదేశానికి, ఈ సమాజానికి, సభ్య సమాజానికి ఆదర్శంగా నిలబడ్డటువంటి మహనీయుడు. ఆ గొప్ప మహనీయుని స్మరించుకుందాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశలో అందరం కూడా ప్రయాణించాలి. ఈరోజు ఆయన ఏప్రిల్ పద్నాలుగును ఐక్యరాజ్య సమితి గుర్తించి ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా జరుపుకుంటున్నామనంటే ఆయన ఎంత గొప్పవాడో మనం ఆలోచించవలసినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితి లోపల మనకున్నటువంటి ఈ అణగారిన వర్గాలు ఇప్పటికీ ఆ జ్ఞాన సంపన్నను సంపదనను సృష్టించుకోలేకపోతుంది. ఇప్పటికైనా జ్ఞానం అనేది సమాజంలో తలెత్తుకునే విధంగా ఉంటుంది. అది సమాజం శ్రేయస్సు కోరే జ్ఞానవంతమైన విధానం కొనసాగించాలి. ఆయన ఈలో లోటుపాట్లను, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లను తీర్చిదిద్దడానికి అదే పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున ఆయన బౌద్ధాన్ని స్వీకరించాడు. ఆయన పాటు ఆయనతో పాటు భారతదేశంలో ఉన్నటువంటి ఐదు లక్షలకు పైగా ప్రజలు ఆయనను వెంబడ ఆ బౌద్ధాన్ని స్వీకరించారు. ఆ మహోన్నతమైనటువంటి బుద్ధ విధానాన్ని కొనసాగించడానికి, మహోన్నతమైన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి అందరం కృషి చేయాలని, ఆ మహా విజ్ఞాన నేత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో ప్రయాణం చేయాలని ఆశిస్తూ ఇట్లు మీ pm Babu, Siddipet.